హాయ్ ఫ్రెండ్స్, జుట్టు అందరికీ ఊడిపోతూ ఉంటుంది. రఫ్గా, డ్రైగా, ఫ్రిజీగా ఉంటూ ఉంటుంది కదా. సో అలా లేకుండా జుట్టు స్మూత్గా ఉండాలి అన్న, మంచిగా జుట్టు పెరగడానికి flax seed and rosemary gel అయితే ప్రిపేర్ చేశాను. ఏం లేదంటే ఒక 2 స్పూన్ల ఫ్లాక్స్ సీడ్స్ని కొంచెం రోజ్మెరీ లీవ్స్ ఉంటే ఫ్రెష్ కానీ ఎండువి కానీ వేసుకొని ఫస్ట్ నేను ఒక గ్లాస్ వాటర్లో మరిగించుకుంటే మనకి చిక్కగా దగ్గరకు వస్తుంది. వడకట్టేసి ఒక సపరేట్గా గిన్నెలోకి తీసుకున్నాను. సెకండ్ టైం మళ్ళీ అవే గింజల్లో మరొక గ్లాస్ వాటర్ వేసి పావు వంతు తగ్గేంత వరకు మరిగించుకొని ఈ విధంగా మళ్ళీ జెల్ తీసుకున్నాను. మళ్ళీ సేమ్ సీడ్స్లో వాటర్ వేసి థర్డ్ టైం కూడా మరిగించి తీసుకున్నాక 3 టైమ్స్ అయితే మనకి చక్కగా జెల్ అయితే వచ్చింది. లాస్ట్గా ఇంకొంచెం వాటర్ వేసి కాస్త మరిగించి తర్వాత చేతితోటి మనము రసం తీసినట్టుగా పిండేస్తే ఇదిగోండి ఈ వాటర్ అయితే తయారైనాయి. ఇవి నేను షాంపూ బేస్గా యూస్ చేసుకుంటాను. ఈ మాత్రం గింజలతోటి మనకు ఒక ఫుల్ జారంతా జెల్ అయితే వచ్చింది. ఇలా తయారు చేసుకుని హెయిర్ కేర్కి వాడుకుంటే జుట్టు మంచిగా పెరుగుతుంది, అలాగే షైనీగా కూడా ఉంటుంది. ఈ విధంగా డైలీ లైఫ్లో మనకు ఉపయోగపడే టిప్స్ మీరు మిస్ అవ్వద్దు అంటే వీడియోస్ని లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.